ఒక మూడు రోజుల క్రితం వరంగల్లో తొలి వెలుగు స్టాఫ్ రిపోర్టర్ యోగిరెడ్డి ఆర్థిక ఇబ్బందులతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం సమాజంలో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా అందరూ గమనించారు, చూశారు. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. సో యోగిరెడ్డి ఆత్మహత్యతో పాటు ఆర్థిక ఇబ్బందుల వల్ల తన కూతురు కూడా, ఆయన చనిపోయిన తర్వాత తన కూతురు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతోన తన కూతుర్ని కూడా హత్య చేసి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఒక జర్నలిస్టు ఆత్మహత్య చేసుకున్నాడు అంటే నేటి తరుణంలో చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆర్థిక ఇబ్బందులు జర్నలిస్టుకు ఎంత వెంటాడుతున్నాయో ప్రతి ఒక్కరు ఇప్పుడు సమాజంలో గమనించాల్సిన విషయం ఉంది. ఈ సమాజంతో పాటు ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. జర్నలిస్టుల సంక్షేమం గురించి ప్రభుత్వం ఇట్లాంటి వాళ్ళని ఆదుకునేందుకు ముందుకు రావాలని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లా శాఖ తరఫున ఈరోజు యోగిరెడ్డికి నివాళులు ప్రత్యేకంగా అర్పిస్తూ మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఇలాంటి ఘటనలు అతనికి ఏదైనా ప్రభుత్వం ఆదుకొని ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి చేరదీసి వాళ్ళకు రావాల్సిన యొక్క గుర్తింపుని తెలియజేయాలని చెప్పేసి మహబూబ్నగర్ జర్నలిస్ట్ శాఖ తరఫున మేము కోరుతున్నాము. ఇటువంటి ఆత్మహత్యలు మళ్ళీ ఒకసారి ఏ జర్నలిస్ట్ కూడా రాకుండా చూసేందుకు, అలాగే జర్నలిస్టులకు ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలి. ఎలాగంటే కనీసం గౌరవవేతనం అన్న చెల్లించే విధంగా ఒక ప్రణాళికను మన రాష్ట్రంలో రూపొందిస్తే బాగుంటుందని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లా శాఖ తరఫున తెలియజేస్తున్నాము. మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో గౌరవవేతనం అనేది జర్నలిస్టులకు అనేది వాళ్ళు ఒక ప్రత్యేక క్యాబినెట్లో జీవో విడుదల చేసి గౌరవవేతనాన్ని అందిస్తున్నారు మన పొరుగు రాష్ట్రాల్లో. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ ప్రక్రియ అమలు ఇక్కడ అమలు అమలు చేపడితే బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయం.
Audio Jungle.